రాత్రి ఒక video చూశాను నేను. ఒక వ్యక్తికి ఒక సినిమా డైరెక్టర్ కనపడ్డాడు, ఒక బ్రదర్కి. ఆ బ్రదర్ ఎవరో తెలియదు నాకు, దైవజనుడు. ఒక డైరెక్టర్ కనపడ్డాడు విమానాశ్రయంలో అనుకుంటాను. చక్కగా ఒక 5 నుంచి 7 నిమిషాలు ఇంచుమించు ఆ లోపే టకా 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 సువార్త చెప్పేశాడు అతనికి.
President of a global company, earning dollars in dollars, but still our life in eternity. I pray for your soul.
అతను కాఫీ తాగేంతలో సువార్త చెప్పేసి తన సాక్ష్యం చెప్పేసి ముగించాడు. భారం భారం. ఈ డైరెక్టర్ కావచ్చు, ఎంత ప్రఖ్యాతిగాంచినోడు కావచ్చు, రాజకీయ నాయకుడు కావచ్చు, సంపన్నుడు కావచ్చు, అధికారి కావచ్చు, ఎవరన్నా రాని నా ముందుకు ఒక ఆత్మ.